విపిఆర్ ఫౌండేషన్ లో జాబ్ మేళాలో ఉద్యోగం రానివారు అధైర్యపడాల్సిన అవసరం లేదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె విపిఆర్ కన్వెన్షన్ హాల్లో జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిరుద్యోగులను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ విపిఆర్ ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తామని ఆమె స్పష్టం చేశారు. జాబ్ మేళాకు వచ్చి వివిధ కంపెనీలను చూసుకునే బాధ్యత నిరుద్యోగులపై ఉందన్నారు. విపిఆర్ ఫౌండేషన్ లో జాబ్ మేళాలో ఉద్యోగం రానివారు అధైర్యపడాల్సిన అవసరం లేదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె విపిఆర్ కన్వెన్షన్ హాల్లో జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిరుద్యోగులను ఉద్దేశించి ఆమె మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ విపిఆర్ ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తామని ఆమె స్పష్టం చేశారు. జాబ్ మేళాకు వచ్చి వివిధ కంపెనీలను చూసుకునే బాధ్యత నిరుద్యోగులపై ఉందన్నారు.
Once again, Honorable MLA.
100% మీరు ఆఫర్ లెటర్స్ కలెక్ట్ చేసుకొని మీరు ఇంటికి వెళ్ళొచ్చు.
ఎదురు చూస్తున్న మీకోసమే జాబ్ మేళాని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను ఇద్దరము కలిసి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళాకు హాజరైన ప్రతి ఒక్క బిడ్డకి ఉద్యోగం రావాలని మనసా వాచా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ ప్రతిభకు తగినట్టుగా ఎవరికి ఎటువంటి అవకాశం వస్తుందో దాన్ని తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. తద్వారా మీకు ఇది స్టార్టింగే కాబట్టి రాబోయే రోజుల్లో బంగారు భవిష్యత్తు ఉంటుందని, మీ తల్లిదండ్రులు కన్న కలలు మీరు నెరవేర్చగలరని మిమ్మల్ని అందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను. మీకు అందరికీ తప్పకుండా రావాలని చెప్పి, ఎందుకంటే నేను క్యాంపెయినింగ్కి వచ్చినప్పుడు కోవూరు నియోజకవర్గంలో ప్రతి బిడ్డ నాతోటి ఒక తల్లి బిడ్డల అనుబంధం ఎలా ఉంటుందో అలా నా మీద అభిమానం చూపించి నా బిడ్డలు తిరిగినట్లే మీరు కూడా నా కోసం కష్టపడి ఇక్కడ ఉన్న యువతి యువకులు ఎంతోమంది తొలి ఓట్లు నాకే వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరోసారి ఆల్ the best చెప్తున్నాను. ఈరోజు ఇక్కడికి హాజరైన మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఎవరికి కూడా ప్రతి ఒక్కరూ ఎన్రోల్ అయిన వాళ్ళు అటెండ్ అవ్వండి. ఇక్కడ ఈరోజు 38 కంపెనీలు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న ఈ జాబ్ మేళాలో ఇక్కడికి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మాటలకి ఆయన వాళ్ళతో మాట్లాడిన తర్వాత గౌరవం ఇచ్చి ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క కంపెనీ ఎండీస్కి, స్టాఫ్కి అందరికీ నేను మొదటగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ జాబ్ మేళాని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్ కూడా మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరు అందరూ ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు మీ మీ అర్హతను బట్టి ఒక్కొక్క కంపెనీ దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ ఈరోజు జాబ్ రాకపోతే ఎవ్వరు కూడా నిరుత్సాహపడొద్దు. ఈ ప్రక్రియ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో నిరంతరం జరుగుతూనే ఉంటుంది, నిరంతరం జరగద్దు. కాబట్టి ఎవ్వరు కూడా నిరుత్సాహపడద్దు. మీకు ఈ జాబ్ మేళాలో జాబ్ రానంత మాత్రాన మీకు జాబ్ రాదు అని అనుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా నేను ఈ టైంలో యువతకి ఒక సందేశం కూడా ఇస్తున్నాను. ఎవ్వరు కూడా బీ పాజిటివ్, లైఫ్లో పాజిటివ్నెస్తో ఉండాలి. ఎవరైనా కూడా ఏదైనా సరే try and try and try again and success. ఎప్పుడు కూడా మనం ఇది లేదు అని చెప్పి నిరాశ పడకూడదు. రేపటి ఆశ మన ఊపిరవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈరోజు రాలేదు, మనం మేడం పిలిస్తే పోయాము, మాకు జాబ్ రాలేదు అని నిరుత్సాహపడద్దు. మీకు జాబ్ వచ్చేదాకా నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను, సరేనా? ప్రతి ఒక్కరికి జాబ్. కోవూరు నియోజకవర్గంలో ఎంతోమంది ఎంతో నైపుణ్యం ఉన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ జాబ్ మేళాలే కాకుండా నేను ఎలక్షన్ అప్పుడు మీకందరికీ మాట ఇచ్చినట్టు మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మనం కూడా మన నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ హబ్స్ కూడా తేవడానికి త్వరగా కృషి చేస్తానని చెప్పి కూడా ఇందు మూలంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.